హలో ఎవ్రీవన్, jio అంటేనే ఈ మధ్యకాలంలో వాళ్ళు రిలీజ్ చేసే ఫ్యూచర్స్ కావచ్చు, తీసుకొచ్చే అవి ఉంటాయి కదా. సో వాటిని చూస్తుంటేనే నిజంగా భయం వేస్తుందని చెప్పాలి. ఎందుకంటే గతంలో ఎట్లానే ఫ్రీ సిమ్స్, ఫ్రీ మొబైల్స్ అని చెప్పి ఇచ్చారు. అట్లానే తర్వాత రీఛార్జ్లు కూడా ఏ విధంగా పెంచారో మనందరం చూస్తున్నాం. అట్లానే ఇప్పుడు మళ్ళీ కొత్త ఫ్యూచర్స్ రాబోతున్నాయి అన్నట్లు కూడా వార్తలు వస్తున్నాయి. అట్లానే కొద్ది రోజుల్లోకి అమల్లోకి కూడా రాబోతున్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి అనమాట. అసలుకి ఏంటి వాటి గురించి ఒకసారి క్లుప్తంగా డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు స్టూడియోలో. Welcome చెప్పేద్దాం. Hello sir.
Hi Zakir.
ఏంటి సార్ ఈ కొత్త ఫీచర్స్?
jio మీరు అన్నట్టు క్వశ్చనింగ్లో నాకు ఏదైతే చెప్పారో అది 100% కరెక్ట్.
అవును.
వాడు ఎట్లా అంటే ఒక పెద్ద చేప వచ్చి చిన్న చేపలు మింగేస్తూ ఉన్నట్టుగా, that Reliance వాడు ఎప్పుడు మార్కెట్లోకి వచ్చినా ఏదో ఒక ప్రభంజనం చేసి వెళ్ళిపోతుంటాడు. దానివల్ల చాలామంది బిజినెస్లు కూడా కోల్పోతారు. అది వెరసి కస్టమర్కి ఇబ్బంది కలుగుతుంది. అంటే ఎండ్ కస్టమర్కి ముందు ఫ్రీ అంటాడు, ఫ్రీ అన్న తర్వాత ఒక్కొక్కరు సరే అనుకోని, ఇప్పుడు ఇది కూడా ఆల్మోస్ట్ ఆల్ 2016 ఆ టైంలో ముందు సిమ్ ఫ్రీ అన్నట్టుగా స్టార్ట్ చేశాడు. అది మెల్లమెల్లగా ఈ ఛార్జ్ ఆ ఛార్జ్ అన్నాడు. తర్వాత కంప్లీట్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కరోనా టైంలో మొత్తం నెట్వర్క్ అంతా దింపేశాడు.
Yes yes
so అట్లాగా ముందు రిలయన్స్ సిమ్లు ఫ్రీ అని, తర్వాత jio అని దాని పేరు పెట్టి మార్చి ఇవన్నీ చేసి మొత్తాన్ని మార్కెట్ని క్యాప్చర్ చేసుకునే పనిలో పడ్డాడు jio వాడు, Reliance Mukesh family.
yes
ఇప్పుడు దానికి చైర్మన్ సిఈఓగా మన వాళ్ళ అబ్బాయి ఆకాష్ అంబానీ ఉన్నారు. సో ఆయన ఒక నిన్న ప్రెస్ మీట్లో మీడియా సమక్షంగా ఒక బులెటిన్ రిలీజ్ చేశారు. jio నెట్వర్క్ ఎవరైతే యూటిలైజ్ చేసుకుంటారో వాళ్ళతో పాటు కొన్ని ఫీచర్స్ ఇద్దామని. యాక్చువల్గా అయితే jio మార్కెట్లోకి వచ్చిన తర్వాత వాడే సొంతంగా పోల్స్ వేసుకొని ఇంటింటికి నెట్ డొమెస్టిక్ కార్పొరేట్ కూడా ఇచ్చేస్తున్నాడు. ఇట్లా నెట్ పర్పస్ ఇస్తూ కూడా వాడు ఒక వైర్లెస్ డివైస్ ఒకటి ఇస్తున్నాడు వైఫై కోసం, రౌటర్ లాంటిది. దాని ద్వారానే టీవీకి మొత్తం టీవీలో ఒక దగ్గర దగ్గర 200 ఛానల్స్ ఎన్నో వచ్చేలాగా ఒక ఆప్షన్ పెట్టేశాడు. దాంతోపాటు ఒక 10-15 ఓటీటీ ప్లాట్ఫామ్స్, ప్రతిదీ డేటా, టీవీ, తర్వాత ఓటీటీ ప్లాట్ఫామ్స్, కాల్ డేటా, ఇంకేం కావాలి చెప్పండి మనిషికి.
yes
సో మినిమం టారిఫ్ ఏదైతే ఉందో దాన్ని ఒక్కసారిగా 1000 రూపాయలకి అందుకో పెంచేశాడు.
yes
ఇప్పుడు ఇంతకుముందు మినిమం టారిఫ్లు మొబైల్ కంపల్సరీగా రీఛార్జ్ అనే ఆప్షన్ ఉండేది కాదు. 3 నెలలకు ఒకసారి మినిమం 50 రూపాయలు 10 రూపాయలు 10 రూపాయలు అంత చేసుకుంటే సరిపోద్ది అన్నట్టు ఉండేది.
అవును.
ఇప్పుడు అది మినిమం 150 చేసేసాడు Because of Jio.
ఎస్ సార్. అవును.
ప్రతిదీ కూడా అంటే ఒకవైపు దీన్ని మార్కెట్ స్టాండర్డ్స్ పెంచుతున్నాము అని గొప్పగా బేరాలు పోతున్నారు, కానీ ఇక్కడ మాత్రం చాలా చిల్లు పడుతుంది తెలియకుండానే.
ఎస్ సార్, మిగతా సిమ్ములు కూడా యాక్చువల్లీ jio సిమ్ తర్వాతే అంత కాస్ట్లు పెంచడం కానీ ఇదంతా చేశారు కదా.
ఎస్, అంతే కదా ఆబ్వియస్లీ. ఇప్పుడు వాడు కూడా మార్కెట్ వాడిని చూసి ఎయిర్టెల్ మార్కెట్ పెంచుకున్నాడు, వాడు చూసి వొడాఫోన్ ఐడియా వాడు.
అవును.
అఫ్ కోర్స్ మీరు jio వచ్చిన తర్వాత మొత్తం దగ్గర దగ్గర ఒక 10-12 నెట్వర్క్లు ఉండేవి.
ఎస్.
టెలినార్ అని, యూనినార్ అని, ఎంటీఎస్ అని, డొకోమో అని, ఇంకా చాలా నాకు ఇంకా గుర్తు రావట్లేదు కానీ వర్జిన్ అని, ఎయిర్ సెల్ అని చూసారు.
హ్మ్. ఎస్.
అంటే నాకు ఇప్పటికిప్పుడు ఒక 6-7 గుర్తొచ్చాయి, ఇంకా ఎన్ని ఉన్నాయో నాకు మర్చిపోయాను కొన్ని.
అవును.
సో అవన్నీ తుడిచిపెట్టుకుపోయాయి. పెద్దవి ఏవైతే ఉన్నాయో అవి నిలబడగలిగాయి, చిన్న చేపలన్నీ మింగేసింది jio వచ్చి. అంటే వాళ్ళు ఎంతమంది రోడ్డున పడి ఉంటారు ఒకసారి ఆలోచించండి.
అవును.
సో ఇక్కడ వీడు ఇట్లా ఇస్తూ నెట్తో పాటు టీవీ, ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఇచ్చేస్తే ఇంకా సాధారణోడుగా ఎట్లా పెట్టుకోగలుగుతాడు వాడు? ఇప్పుడు వాడి పెట్టుబడి ఎంత, వాడు మార్కెట్ క్యాప్చర్ ఎంత, వాడి మార్కెట్ షేర్ ఎంత, వాడు ఎంత పెట్టుకోగలుగుతాడు?
సార్ యాక్చువల్లీ పబ్లిక్ కూడా అలవాటు చేసేస్తున్నారు. సో ఇంతకుముందు నిజంగా ఇంత కాస్ట్ పెట్టాలంటే చాలా ఆలోచించేవాళ్ళు.
అవును, ఇప్పుడు సింపుల్ అండి, సింపుల్ సార్.
ఇప్పుడు ఎంత నెట్ లేకపోతే ఉండలేకపోతున్నారు.
ఒక టమాటా రేటు పెరిగింది, వెంటనే మార్కెట్ యార్డ్ దగ్గర ధర్నా గొడవ.
హ్మ్.
లేదా ఒక పెట్రోల్ రేటు పెరిగింది, పెట్రోల్ బంక్ ధర, లేదా ధర్నా చౌక్ ధర ధర్నా, లేదా ఇంకేదో పెరిగింది, అసెంబ్లీ దగ్గర రాస్తారోకో, లేదంటే పెద్ద కీలకమైనవి పెరిగాయి అక్కడ ఢిల్లీ జంతర్ మంతర్లో ధర్నా. మరి వీటి మీద ఒకటి చేయడం ఏంటండి?
ఎస్.
చూసారా, చాప కింద నీళ్ళలాగా అలా వెళ్ళిపోతుంది.
అవును.
సో వీటితో పాటు వాడు ఇంకా ఏం చేస్తున్నాడు, మనుషుల్ని ఇంకా ఎడిట్ చేసేస్తున్నాడు కొత్త కొత్త ఫీచర్స్తో. రియా అని ఒక నిన్న ఆకాష్ అంబానీ డిక్లేర్ చేసింది ఒక 3 ఫీచర్స్.
హ్మ్.
ఏమిటంటే రియా అంటే ఇప్పుడు మనకి వాట్సాప్లో మెటా ఎలాగైతే వాడు చెప్పి ఒక పెట్టాడో, అలాగే గూగుల్ వాడు జెమినీ అని ఒకటి పెట్టుకున్నాడు వాడు.
ఎస్. హ్మ్. ఎస్. హ్మ్.
దానికి మనం కమాండ్ ఇస్తే దాని గురించి ఇచ్చేస్తుంది ఏఐ టెక్నాలజీ ద్వారా. నెక్స్ట్ అదో ఫీచర్ పెట్టాడు jio వాడు.
హ్మ్.
ఇంకోటి వాయిస్ ప్రింట్ అని పెట్టాడండి. వాయిస్ ప్రింట్ ఫీచర్ ఏంటంటే నెక్స్ట్ రాబోయేది, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక మలయాళం సినిమా చూస్తున్నాం, మనకు అర్థం కాదు, దాన్ని మనం ట్రాన్స్లేట్ పెట్టుకుని ఆ వాయిస్ ప్రింట్ ఆప్షన్ పెట్టుకుంటే మనకు అది మన భాషలో చూపించడము, లేదా ట్రాన్స్లేట్ చేసి మన వాయిస్లో, మన భాష వాయిస్లో వినిపించడం చేస్తుందంట.
ఓకే. హ్మ్. హ్మ్.
చూడండి ఎంత టెక్నాలజీ. ఇప్పుడు ఆల్రెడీ మీరు యూట్యూబ్లో గమనిస్తే ఒకప్పుడు వాళ్ళు మాట్లాడేది కింద ప్రింట్ రావాలి, ఇంగ్లీష్ మాట్లాడి తెలుగు రావాలనికి ఆప్షన్ పెడితేనే వచ్చేది, చేస్తే ఎవరైనా స్క్రిప్ట్ రాసి కొట్టి పెడితేనే వచ్చేది.
ఎస్.
ఇప్పుడు బై డిఫాల్ట్గా వచ్చేస్తుంది చూసారు యూట్యూబ్లో కూడా.
ఎస్.
అలాగే దీనికి కూడా ఆ వాయిస్ ప్రింట్ టెక్నాలజీ చూడండి ఎంత అబ్బురుపరిచేది. ఎక్కడో పాకిస్తాన్ ఏదో ఉర్దూదో ఉందనుకోండి, అది మంచి సినిమా చూడాలనుకున్నాం, లేదా అరబ్ కంట్రీస్ది, మనకు తెలియదు కదా భాష, చూడం.
హ్మ్. ఎస్.
అప్పుడు ఏం చేస్తుంది, అది మన నేటివ్ భాషలో తెలుగు భాష లేదా తమిళ భాషలోకి వచ్చేస్తుంది.
హ్మ్.
అదొకటి. తర్వాత పీసీ అంటే personal computer. Personal computer option ఏంటంటే ఉన్న టీవీని ఒకప్పుడు దానికి అదేదో స్టిక్ కొనుక్కుని, ఫైర్ స్టిక్ లాంటిది కొనుక్కునేవారు.
హ్మ్.
కొనుక్కొని దాన్ని కనెక్ట్ చేస్తే అది మనం ల్యాప్టాప్ సిస్టమ్ మానిటర్గానే ఉపయోగించుకోవాల్సి ఉంటుంది.
హ్మ్.
లేదా ల్యాప్టాప్ కనెక్ట్ చేస్తే VCD cable ఏదో అంటారు, VDC cable అంటారు, VDC to VCD అని ఏదో అంటారు దాన్ని.
హ్మ్.
ఆ కేబుల్ ఈ మన ల్యాప్టాప్కి ఆ సిస్టమ్కి కనెక్ట్ చేస్తే అది మన ఇక్కడ కనబడే మానిటర్ బిగ్ స్క్రీన్ మీద మానిటర్గా చూసి చెక్ చేసుకుని చేసుకోవచ్చు.
ఎస్. అవును.
బట్ అది వీడు ఫీచర్లో ఇచ్చేస్తున్నాడు. అది ఆ ఫీచర్ ఆప్షన్ ఓపెన్ చేయగానే మన ల్యాప్టాప్కి ఇప్పుడు దాన్ని ఏమంటారు, క్రోమ్ షింక్ ఏదో ఉంటుంది ఆప్షన్.
ఎస్.
సో అది మన మొబైల్లో కూడా కనెక్ట్ చేస్తే మన టీవీలో వచ్చేస్తుంది కదా. అట్లాగా ఆ ల్యాప్టాప్కి ఆ VCD cable, VDC cable అవి ఏవి లేకుండానే ఆ ఫీచర్ ద్వారా మన ఇంట్లో టీవీని, మన స్క్రీన్ని పర్సనల్ కంప్యూటర్గా వాడుకోవచ్చు.
ఎస్. అబ్బో.
చూడండి, అంటే ఓవర్ ఏ పీరియడ్ ఎంత టెక్నాలజీ 2020లో మెల్లగా ఈ jio కాన్సెప్ట్తో మెల్లమెల్లగా టారిఫ్లు స్టార్ట్ చేసిన వీడు ఎంత బాగా మార్కెట్ క్యాప్చర్ చేసేసాడు. ఇప్పుడు వీడు ధాటికి తట్టుకోలేక మేబీ ఎయిర్టెల్ లాంటి నిలబడే కానీ వొడాఫోన్ ఐడియా కూడా నిలబడలేకపోతుంది.
ఎస్.
వొడాఫోన్ ఐడియా మెర్జ్ అయినప్పటికి కూడా వాళ్ళు ఎందుకో సరిగ్గా సింక్ అవ్వకపోవడం వల్ల లేదా సరైన ఎంప్లాయీస్ మేబీ జియోకి షిఫ్ట్ అయిపోవడం వల్ల తెలియదు కానీ ఇంకా సరిగ్గా మార్కెట్లో స్టేబుల్ అవ్వలేకపోతున్నారు వొడాఫోన్ ఐడియా వాళ్ళు. సో వొడాఫోన్ ఐడియా రెండు మిక్స్ అయితే దీనికన్నా బిగ్గర్ దాన్ jio కదా, బిగ్గర్ దాన్ jio అవ్వాలి, కానీ అవ్వలేకపోతున్నాయి.
ఎస్.
సో అట్లాగా jio ధాటికి ఏదో ఎయిర్టెల్ లాంటివి తట్టుకోగలిగే, బిఎస్ఎన్ఎల్ లాస్ వచ్చినా గవర్నమెంట్ కాబట్టి ప్రతి సంవత్సరం బడ్జెట్లో ఫండ్ ఇస్తుంది. మరి చిన్న చిన్న కంపెనీల పరిస్థితి ఏంటండి?
ఎస్.
దాన్ని నమ్ముకొని కొన్ని వందల మంది బతుకుతున్న వాళ్ళ పరిస్థితి ఏంటండి?
Yes.
ఆశ్చర్యంగా అనిపిస్తుంది కదా.
ఎస్ సార్, అవును.
బట్ మీరు అన్నట్టు మీరు క్వశ్చన్లోనే చెప్పారు, నాకు అది నచ్చింది. ఎందుకంటే jio వాడు మార్కెట్లోకి వచ్చాడంటేనే మార్కెట్ కంబు చేసేస్తాడు.
ఎస్ సార్, యాక్చువల్లీ పబ్లిక్ కూడా, ఎస్, పబ్లిక్ కూడా ఇలాంటి వాటి మీద నిజంగా రెస్పాండ్ అవుతే చాలా బెటర్.
అఫ్కోర్స్ వాడు బాగుపడితే పడవచ్చు.
ఎందుకంటే నార్మల్ మిడిల్ క్లాస్ వాళ్ళకి.
ఎందుకు అవుతారండి?
అవును.
ఇప్పుడు నెట్కి ఒక 500, టీవీకి ఒక 300, కాల్స్కి ఒక ఎంత పెట్టుకున్నప్పుడు ఇవన్నీ కలిపి మూడు కలిపితే 1500 దాకా అవుతుంది. నాకు 1000 రూపాయలు మూడు వచ్చేస్తున్నాయి కదా.
ఎస్.
ఒకటే కదా దగ్గర ఏం ప్రాబ్లం వచ్చినా వాడినే కాంటాక్ట్ అవ్వచ్చు కదా. ప్రజలు కష్టపడడానికి ఇష్టపడట్లే, కంఫర్ట్
ఎస్. తర్వాత ఎంత కాస్ట్ పెంచినా కంటిన్యూ అయిపోతున్నారు.
అయిపోతున్నారు.
ఎస్.
పెరిగింది కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగింది, అబ్బా తప్పదు మరి ఏం చేస్తాం.
అవును.
ఇంకొంతమందికి ఆఫీసులో ఆ నెట్ బిల్ పెట్టుకున్న ఆప్షన్ ఉంది కాబట్టి వీడికి ఏం పోయింది, వీడు ఎందుకు అబ్జెక్ట్ చేస్తాడు? బాబు బిల్లు ఇవ్వా, బిల్ పెట్టేసుకుంటున్నాడు, అయిపోయి సామాన్యుడు చితికిపోతున్నాడు కదా.
ఎస్. అవును.
That is Jio.
Okay sir, thank you.